Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
BJP Telangana అధ్యక్షుడి ఎంపికపై కసరత్తు మొదలైంది. అయితే ముందుగా త్వరలోనే జాతీయ అధ్యక్షుడి ఎన్నిక జరగబోతోంది. ఇప్పటికే నడ్డాకి కేంద్ర మంత్రి పదవి దక్కడంతో ఆయన స్థానంలో మరొకరిని ఎన్నుకునే అవకాశం ఉంది. ఇక ఇటు తెలంగాణలో కూడా బీజేపీ సారథి ఎవరు అనే దానిపై ఆసక్తి నెలకొంది. బీజేపీ కొత్త అధ్యక్షుడిపై Raja Singh కీలక వ్యాఖ్యలు చేశారు. దేశం గురించి, ధర్మం గురించి అవగాహన ఉన్న వ్యక్తిని రాష్ట్ర అధ్యక్షుడిగా నియమించాలి అన్నారు Raja Singh. ఏ పార్టీ సంపూర్ణ విజయం సాధించాలన్నా కొత్త నాయకత్వం, కొత్త కార్యకర్తలు వస్తేనే అది సాధ్యమవుతుంది అన్నారు ఈటెల రాజేందర్. ఇక కొత్త పాత నాయకుల్ని సమన్వయం చేసుకోవాలి అంటున్నారు ఈటెల. ఇద్దరి వ్యాఖ్యలతో బీజేపీ అధ్యక్ష పదవిపై ఇప్పుడు ఆసక్తి నెలకొంది.
తప్పకుండా పాతగున్న నాయకులు కావచ్చు, కొత్తగున్న నాయకులు కావచ్చు, ఎవరు కూడా ఇవాళ ఎవరికి తక్కువ కాకుండా అందరినీ సమన్వయం చేస్తూ ముందుకు పోతుంది భారతీయ జనతా పార్టీ. ఒక పార్టీ కొత్తగా ఎదగాలంటే, ఒక పార్టీ అధికారం రావాలంటే తప్పకుండా కొత్త శక్తి, కొత్త నీరు యాడ్ కావాల్సిందే, కొత్త నాయకత్వం, కొత్త కార్యకర్తలు రావాల్సిందే.
నెక్స్ట్ వచ్చేది భారతీయ జనతా పార్టీ గవర్నమెంట్ మన తెలంగాణకి. కానీ తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ప్రెసిడెంట్ ఎట్లాంటి ఉండాలి? అగ్రెసివ్గా దేశం పట్ల, ధర్మం పట్ల, సమాజం పట్ల అందరికీ తీసుకొని పోయి అట్లాంటి ప్రెసిడెంట్ని చేయాలని నేను కేంద్ర అధిష్టానానికి వ్యక్తిగతంగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
మా ప్రతినిధి విద్యాసాగర్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు తాజా సమాచారంతో. విద్యాసాగర్, నేతలు ఒక్కొక్కరు అధ్యక్ష పీఠంలో ఎలాంటి వ్యక్తి కూర్చోవాలి అనే దానికి సంబంధించి తమ అభిప్రాయాలు చెప్తూ వస్తున్న నేపథ్యంలో ఇప్పటికే కొన్ని పేర్లు వినిపిస్తూ ఉన్నాయి. అయితే ఎవరికి ఎక్కువ ఛాన్సెస్ ఉండే అవకాశాలు ఉన్నాయి?
ఎస్, బీజేపీ రాష్ట్ర పార్టీ అధ్యక్ష కోసము పలువురు నేతలంతా కూడా కీలకంగా, ముఖ్యంగా కీలక నేతలుగా ఉన్న వారంతా కూడా తమ తమ ప్రయత్నాలు చేస్తున్నారు. వీరిలో ఇప్పటికే ఈటెల రాజేందర్, డీకే అరుణ, ఎంపీలుగా ఉన్నటువంటి రఘునందన్, అదేవిధంగా ధర్మపురి అరవింద్ పేర్లు ప్రధానంగా రేసులో మొదటి వరుసలో వినిపిస్తున్నప్పటికీ ఇటీవల ఈ అధ్యక్ష పదవి కోసము జరుగుతున్నటువంటి చర్చ కాస్త నిన్న ఇద్దరు నేతల వ్యాఖ్యలతోటి మరింత హాట్గా మారిందని చెప్పాలి. బీజేపీలో ఇది ఒక హాట్ చర్చగా మారింది. ఎందుకంటే కొత్త పాత నేతల మధ్య కొంత కోల్డ్ వార్ నెలకొందని చెప్పాలి అధ్యక్ష పీఠం కోసం. ఇప్పటికే కేంద్ర మంత్రి పదవులు కూడా అయిపోయాయి. ఇక మిగిలిందల్లా అధ్యక్ష పీఠం ఎవరికి దక్కుతుందనేటువంటి ఒక ఆసక్తికరమైనటువంటి చర్చ ఉంది. ఈ నేపథ్యంలోనే పలువురు నేతల పేర్లు కూడా బయటికి వస్తున్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకుని కొత్త పాత నేతల మధ్య సమన్వయం కోసం పార్టీ కూడా కృషి చేస్తున్న తరుణంలోనే కొత్త శక్తి, కొత్త నీరు యాడవుతేనే ఏ పార్టీ అయినా సంపూర్ణ విజయం సాధించే అవకాశం ఉంది. కొత్త కార్యకర్తలు, కొత్త నేతలు రావాల్సిందే అంటూ నిన్న కృతజ్ఞతా సభలో ఈటెల రాజేందర్ చేసిన హాట్ కామెంట్స్ జరిగిన కొద్దిసేపట్లోనే బీజేపీ ఎమ్మెల్యే Raja Singh మరొక సంచలన సూచన చేశారు హైకమాండ్కి. ముఖ్యంగా దేశం, ధర్మం, పార్టీ మీద భక్తి ఉన్న వారికి మాత్రమే అధ్యక్ష పదవిని అప్పగించాలి. ఇక పార్టీలో ఎంతో కాలంగా పనిచేస్తున్న వారికి అధ్యక్ష పీఠాన్ని అప్పగించేటువంటి అవకాశాన్ని పరిశీలించాలి. ఒక రకంగా ఆయన ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వారికే ఇవ్వాలన్నటువంటి పాత నేతల్ని పరిగణలోకి తీసుకోవాలన్న ఒక సూచన కూడా హైకమాండ్కు ఇండైరెక్ట్గా చేసిన పరిస్థితి మనం ఆయన వ్యాఖ్యలు చూసాం. ఇప్పుడు ఈ ఇరువురి నేతలు హాట్ టాపిక్గా మారిన వేళ రేసులో ఇప్పటికే సంఖ్య రోజు రోజుకు పెరుగుతూ వస్తుంది.
Yes,
బీజేపీ అధ్యక్ష పదవిలో ప్రజాప్రతినిధుల నిధుల నుంచి మొదలుకుంటే పార్టీలో సెక్రటరీ, జనరల్ సెక్రటరీగా ఉన్న వారంతా కూడా పూర్తిగా ఈ యొక్క అధ్యక్ష పీఠంపై కన్నేసినటువంటి పరిస్థితి నెలకొంది. అయితే అధిష్టానం కేంద్రంలో జాతీయ అధ్యక్షుడి నియామకం తర్వాత మాత్రమే రాష్ట్ర అధ్యక్షుడి నియామకం ఉండే అవకాశం ఉంది. అయితే ఎవరి పేరు పరిగణలోకి తీసుకుంటారన్నది మాత్రం కొంత ఆసక్తికరమైనటువంటి చర్చ నడుస్తూ ఉంది.
thank you Vidyasagar.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.